మనం చూస్తే కందుకూరు ఇష్యూ ఒక వ్యక్తుల మధ్య వచ్చిన తగాదాని ఫేక్ ఐడీలు సృష్టించి కులాల మధ్య కుంపట్లు రాజేసి ఆ కుంపట్లలో సలిగాచుకునే పద్ధతిని వైసీపీ రాజేస్తా ఉందంటే ఎంత కుటిల ప్రయత్నాలు చేస్తా ఉన్నారో వీళ్ళు ఈ సోషల్ మీడియా ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు రాష్ట్రంలో మీకు ఎవరి పట్ల గౌరవం లేదు, ముఖ్యంగా మహిళల పట్ల గౌరవం లేదు. తల్లిని చెల్లిని ఆస్తుల కోసం బజార్ను పెట్టిన జగన్మోహన్ రెడ్డి, బాబాయిని చంపి దాన్ని మామేన వేయాలని చూసిన జగన్మోహన్ రెడ్డి, అధికారం కోసం డబ్బుల కోసం ఎంత నీచానికైనా తెగబడి మనస్తత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం నిశితంగా గమనిస్తున్నారన్న సంగతి కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక వాళ్ళు మాయలో ఉన్నారు. కూటమి మధ్య చిచ్చు పెట్టాలా, వ్యక్తుల మధ్య చిచ్చు పెట్టాలి, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలా, వ్యవస్థల మధ్య చిచ్చు పెట్టాలి, మరలా మేము అధికారంలోకి రావాలంటే అధికారంలోకి మీరు రారు, మీరు వచ్చే సమస్య లేదన్న సంగతి కూడా మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఫిఫ్టీ త్రీ గ్రేడ్ సిమెంట్తోని పాతరేసి పైకి లేవకుండా పెట్టారన్న సంగతి కూడా మీరు గ్రహించాల్సిన అవసరం ఉందన్న సంగతి కూడా నేను మీకు స్పష్టంగా కూడా తెలియజేస్తున్నాను.